అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో పాలకూర ఫ్రై తయారు చేసుకోవడం చూపిస్తాను. అంటే పాలకూర ఫ్రైలో చాలా రకాలు చేసుకోవచ్చు. కందిపప్పు ఉడకబెట్టి చేస్తాము, అదొకటి. పెసరపప్పు నానబెట్టి చేస్తాము, ఇంకా శనగపప్పు కూడా వేసి చేసుకుంటాము. ఈరోజు నేను చూపించబోయేది కూడా చాలా బాగుంటుంది. ఈ తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ఇది చపాతీకి రైస్కి రెండింటికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలకూర ఫ్రై తయారు చేసుకునే విధానం చూడండి. పాలకూరలో చాలామంది చెప్తుంటారు నీళ్ళు ఎక్కువ వచ్చి ఆ ఫ్రై అంతా కూడా ఎక్కువ మెత్తగా ఉడికి టేస్ట్ పోయిందని. అందుకే మనం ఫస్ట్ పాలకూరని ఎప్పుడైనా సరే వండుకునే ముందు స్ట్రెయినర్లో వేయాలన్నమాట. ఫస్ట్ పాలకూరని మంచిగా కడుగుతాం కదా, తర్వాత స్ట్రెయినర్లో వేసుకోవాలి. కట్ చేయడం కూడా సన్నగా కట్ చేసుకోవాలి, ఇట్లా పొడుగా చూస్తున్నారు కదా వీడియోలో, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఈ నీళ్ళన్నీ పోయేటట్టు ఇట్లా స్ట్రెయినర్లో పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అట్లా ఉంచేసి, ఇంకా తర్వాత మనము ఈ ఫ్రై తయారు చేసుకోవడానికి కోసము శనగపప్పుని నానబెట్టుకోవాలి. ఇక్కడ చూసిండ్రు కదా పాలకూర, అక్కడ ఒక ఆరు నుంచి ఏడు కట్టలు పెద్దవి అనమాట. అంత దానికి కొంచెం శనగపప్పు సరిపోతుంది. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు శనగపప్పు నానాలి. మరి పప్పు ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ ఉండదు ఫ్రైలో, చూసుకొని కొంచెం వేసుకోండి. ఇంకా తర్వాత ఎప్పుడైనా సరే ఈ పాలకూర ఫ్రై చేసేటప్పుడు మనకి ఏంటంటే ఎక్కువగా కనబడుతుంది, ఫ్రై అయిన తర్వాత అది కొంచెమే అవుతుంది, కానీ అది ఉడకడానికి మంచిగా ఉండాలన్నమాట. పెద్దది బోగండి, అందుకే పెద్ద దాంట్లో చేస్తున్నా. ఇక్కడ ఆయిల్ కొంచెం, అంటే కొంచెం మరీ తక్కువ వేసుకోకండి, ఆయిల్ కొద్దిగా ఉంటేనే ఫ్రై టేస్ట్గా ఉంటుంది. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు ఆల్రెడీ మనము నానబెట్టుకుంటాం వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మినప్పప్పు వేసుకున్నా. ఇక్కడ ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేగిన తర్వాత వెల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఫ్రైకి వెల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఈ వెల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై కావాలి. ఈ వెల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి ఫ్రైకి, అప్పుడే బాగుంటుంది. ఇక్కడ ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం ఆనియన్స్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేస్తున్నా. ఇట్లా మనం ఆనియన్స్కి సాల్ట్ వేసుకోకుంటే ఫ్రై తినేటప్పుడు ఆనియన్స్ చప్పగా ఉంటాయి, పాలకూర మంచిగా ఉప్పు కారం ఉంటుంది, అప్పుడు అంత టేస్ట్ అనిపించదు. కంపల్సరిగా కొద్దిగా సాల్ట్ వేసుకోండి ఆనియన్స్కి. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్, వెల్లిపాయలు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పుల నుంచి నీళ్ళన్నీ తీసేసి ఆ శనగపప్పు కూడా వేసి అప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మామూలుగా మనం పప్పులో ఏం చేస్తామంటే పాలకూర వేసి పాలకూర పప్పు చేసుకుంటాం కదా, ఫ్రైని కూడా మనం కందిపప్పు ఉడకబెట్టి కందిపప్పుతో మనం ఫ్రై చేసుకోవచ్చు. అది మీకు చాలామందికి తెలియదు, అది చాలా బాగుంటుంది టేస్ట్. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఇంకా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. అంటే మనము పాలకూర ఫ్రైలను డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో చేసుకుంటే టేస్ట్ ఎప్పుడు ఒకలాగా కాకుండా వేరే వేరే టేస్ట్ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనకు కూడా బాగా తినాలనిపిస్తుంది అందరికీ. అట్లా నేనైతే ఇంట్లో వెరైటీలుగా చేసుకుంటూ ఉంటాను ఇట్లా ఫ్రైలు కూడా.
అట్లా నానబెట్టుకున్న శనగపప్పు వేసుకున్న తర్వాత అది కూడా ఒక హాఫ్ మినిట్ అట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్లోనే పసుపు వేసేసి తర్వాత ఈ పాలకూర ఉంది కదా, కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసి ఇంకా ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మనము స్ట్రెయినర్లో వేసుకున్నందుకు పాలకూరలో నుంచి నీళ్ళన్నీ పోతాయి, కానీ ఇంకా కొన్ని ఉంటాయి. ఆ నీళ్ళతోనే ఇప్పుడు ఇది ఉడుకుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరి నీళ్ళు ఎక్కువ ఉన్నాయనుకోండి మనకి ఆ ఫ్రై ఎక్కువ మెత్తగా అయిపోతుంది. అందుకే నీళ్ళు మొత్తం పోవాలి, స్ట్రెయినర్లో కంపల్సరీ వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నీళ్ళు ఇంకా ఉన్నాయి. మనం అంత స్ట్రెయినర్లో వేసినందుకే ఇంకా నీళ్ళు పోయి కూడా ఇన్ని ఉన్నాయి. ఇంత మాత్రం ఉంటేనే మనకి ఇది మంచిగా ఉడకడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా ఇట్లా two to three minutes fry అయిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు తగ్గుతూ ఉంటాయి ఇందులో. అప్పుడు దీంట్లోకి ఉప్పు ఇంకా కారం వేసుకోవాలి. పాలకూరకి ఉప్పు చాలా తక్కువ పడుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. పాలకూర ఉప్పు ఉప్పు ఉంటుంది ఆల్రెడీ, అందుకోసం ఉప్పు ఒకటి చూసుకొని వేసుకోండి, తక్కువ వేసుకోండి. కారం మాత్రం నేను మంచిగా వేసుకుంటున్నా. ఇక్కడ ఉప్పు కారం కూడా వేసిన తర్వాత మంచిగా ఫ్రై కావాలి. అంతే, దీంట్లోకి ఇంకా ఏమీ లేదు. వెల్లిపాయలు ఉల్లిగడ్డలు మంచిగా ఉప్పు కారం వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఉప్పు కారం వేసుకున్న తర్వాత కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అయితే పెసరపప్పును నానబెట్టుకొని కూడా చేసుకుంటాము, దానికైతే పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటాము. అది తయారు చేసుకునే విధానం కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నీళ్ళన్నీ పోయి ఇక్కడ మనకి పాలకూర మంచిగా ఫ్రై అయ్యింది. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ ఎట్లాంటి ధనియా పొడి కానీ ఎట్లాంటి మసాలాలు వేసుకోకుండానే మంచిగా వెల్లిపాయలు ఉల్లిగడ్డలు శనగపప్పు ఇంతే, దీంతోనే మంచి స్మెల్ వస్తుంది. మీరు ట్రై చేయండి ఇట్లా సింపుల్గా. ఇది జొన్న రొట్టెకి కూడా సూపర్గా ఉంటుందని చెప్పిన కదా, అందరూ ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మీకు మా వీడియో ఏమైనా హెల్ప్ఫుల్ అయితే మా వీడియోకి లైక్ చేయండి. Thank you.